తల్లికి వందనం సంబంధించి ఎలా అప్లై చేయాలి, ప్రజెంట్ మేము ఒకటో తరగతి జాయిన్ చేయించాలి, వీళ్ళకి తల్లికి వందనం వస్తుందా లేదా, ఆల్రెడీ మాది ఇంటర్ అనేది కంప్లీట్ అయిపోయింది, వీళ్ళకి తల్లికి వందనం వేస్తారా, ఇకపోతే అర్హతలు ఏంటి, ఎవరు అర్హులు, ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, సమగ్ర సమాచారం మీ ముందుకు అందించడం కోసం నేను మీ ముందుకైతే వచ్చాను. ఫ్రెండ్స్, తల్లికి వందనానికి సంబంధించి ఏ ఒక్క డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నా నుంచి మీరు రిప్లై అయితే పొందండి. ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లికి వందనానికి సంబంధించి చూసినట్టయితే జూన్ పన్నెండవ తేదీన స్కూల్స్ ఎప్పుడైతే ఓపెన్ అవుతాయో ఆ రోజే మేము తల్లికి వందనం లాంచ్ చేస్తామని అయితే అధికారికంగా ప్రకటించడం అయితే జరిగింది. చాలా రోజుల నుంచి మనకి న్యూస్ పేపర్స్లలో ఇకపోతే న్యూస్లలో కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇది ఒక వ్యక్తి అయితే చాలా మందికి ఒక డౌట్ ఇక్కడ రౌజ్ అవుతుంది, ఎలా అప్లై చేయాలి, అప్లై చేసే దానికి ఏమైనా లింక్ ఉంటుందా, లేదా పలానా పర్టికులర్ ప్లేస్కి వెళ్ళి అప్లై చేయాలా, ఇకపోతే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, మేము అర్హులమా కాదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి. కాకపోతే ఫైనల్గా ఒక చిన్న పాయింట్, ఇప్పుడు మా ఇంట్లో ఒక పిల్లోడు ఉన్నాడు, ప్రజెంట్ అతన్ని ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేయించాలి. సో ఈ సంవత్సరం అతనికి డబ్బులు అనేది వస్తుందా, లేదా నాది ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయిందన్నా ఇంకా డిగ్రీకి వెళ్తున్నా, ఇప్పుడు నాకు తల్లికి వందనం డబ్బులు వస్తుందా అని ప్రతి ఒక్కరిగా రైట్ చేస్తున్నారు. దీని గురించి ఈరోజు సమగ్ర సమాచారం అయితే తెలుసుకుందాం. గాయస్, వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ పాయింట్, అప్లై చేసేదానికి ఎటువంటి లింక్ అనేది అయితే ఉండదు. సో గతంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం అయినా సరే మనకి అప్లై చేసేదానికి ఎటువంటి లింక్ అనేది అయితే ఇవ్వలేదు. డైరెక్ట్గా ఆ స్టూడెంట్ కనుక స్కూల్లో చదువుతున్నట్టయితే ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు ఎవరైతే చదువుతుంటారో ఇలాంటి డేటా మొత్తం మనకి గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది. అక్కడ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేసి ఆ లిస్టును తిరిగి మళ్ళీ గ్రామ వార్డు సచివాలయంకి అయితే పంపిస్తారు. అక్కడ వాళ్ళు అర్హులైతే వాళ్ళకి ఈకేవైసీ నేమ్స్ వస్తాయి. ఇంతకుముందు గతంలో వాలంటీర్లు వెళ్ళి ఈకేవైసీ చేస్తే తర్వాత వాళ్ళకి పేమెంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఇన్ కేస్ గవర్నమెంట్ నుంచి వచ్చిన లిస్ట్లో ఏమైనా సరే వాళ్ళకి రైస్ కార్డు ఉందని ఒక ప్రాబ్లం ద్వారా, లేదా ఎలక్ట్రిసిటీ ఉందని ఒక ప్రాబ్లం, లేదా ఇల్లు ఉందని ఒక ప్రాబ్లం, సో ల్యాండ్ ఉందని ఒక ప్రాబ్లం, లేదా ప్రాపర్టీ ఉంది, వెహికల్ ఉంది, ఇలా ఏదైనా ఈ ఆరు స్టెప్స్లలో ఒక ప్రాబ్లం అనేది రైజ్ అయినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అయితే ఉండేది. సపోజ్ ఎలక్ట్రిసిటీ బిల్ అనేది వస్తే మనకు సంబంధించిన ఏదైతే విద్యుత్ శాఖ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఒక లెటర్, గత ఆరు నెలల నుంచి మాకు ఇంత కరెంటు బిల్ వస్తుందని ఒక లెటర్ తీసుకొని వచ్చి దాని మీద సిగ్నేచర్ చేస్తే అప్లోడ్ చేస్తే వాళ్ళకి ఈకేవైసీకి వచ్చేది, వీళ్ళకి కూడా డబ్బులు అనేది పడేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ నవ్వే డేస్లో కూటమి ప్రభుత్వంలో అప్లై చేసేదానికి కానీ ఎటువంటి సమాచారం కానీ ఇంతవరకు ఎక్కడా రిలీజ్ అవ్వలేదు. సో మేము జూన్ పన్నెండో తేదీ స్కూల్స్ తయారు I mean open అయ్యే టైంలో కల్లా తల్లికి వందనం వేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఎలా అప్లై చేయాలి, వీళ్ళకి డాక్యుమెంట్స్ కావాలనేది అయితే ఎక్కడా రివీల్ చేయలేదు. అసలు దాని గురించి ప్రస్తావన లేదు. జస్ట్ స్కూల్ ఓపెన్ చేసే లోపు మేము తల్లికి వందనం అనేది ఆ రోజే లాంచ్ చేయాలని అయితే చెప్తున్నారు. సో ఇకపోతే మనం చూసుకున్నట్టయితే అప్లై చేసడానికి లింక్ అనేది ఉండదు. నైంటీ నైన్ పర్సెంట్ ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎటువంటి లింక్ అనేది ఉండదు. డైరెక్ట్గా స్కూల్లో ఒకటో తరగతి లేదా రెండో తరగతి మూడో తరగతి చదువుతూ ఉంటే ఆ డేటా అనేది పైకి పంపిస్తారు. ఆ డేటాని మాడిఫై చేసి I mean six step verification చేసి సచివాలయం పంపిస్తారు. అక్కడి నుంచి ఈకేవైసీ చేస్తారు. ఇది సో అండ్ సో what గతంలో ఉన్న ప్రాసెస్.
ప్రస్తుతానికైతే లింక్ అనేది ఉండదండి. ఇకపోతే కొంతమంది రైజ్ చేస్తున్నారు, అన్న ఇప్పుడు మేము ఈ ఇయర్ వెళ్ళి మేము ఫస్ట్ క్లాస్ జాయిన్ చేపిస్తున్నాము. సో కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి లోపు చదివే వాళ్ళందరికీ మేము పదహైదు వేల రూపాయలు వేస్తామని అయితే తెలపడం జరిగింది. సో మేనిఫెస్టో జరగడం జరిగింది. అలాగే గెలిచిన తర్వాత కూడా చాలాసార్లు ఇది ప్రస్తావించడం అయితే జరిగింది. సో ఈ పాయింట్ పక్కన పెడితే ఇప్పుడు ఒకటో తరగతి పిల్ల వాళ్ళకి జూన్ పన్నెండవ తరగతి I mean June పన్నెండవ తేదీ కనుక తల్లికి వందనం లాంచ్ చేస్తే ఇప్పుడు ఒకటో తరగతి పిల్లోడిని మనం జూన్ పన్నెండవ తేదీ I mean అప్పుడే మీరు కనుక చేర్పిస్తే ఒకటో తరగతికి ఆ డేటా అనేది గవర్నమెంట్కి అప్డేట్ అయ్యి వెళ్ళేలోపు పథకం అనేది లాంచ్ చేస్తే వాళ్ళకి మిస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇంకొకటి, ఆల్రెడీ చాలామంది లబ్ధిదారులు అంటే I mean students వచ్చేసి ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. అంటే ఇంక ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీనో లేదా వేరే వేరే ఏదైనా కోర్సులకు వెళ్ళినప్పుడు వాళ్ళకి విద్యా దీవెన వస్తుంది, తల్లికి వందనం అనేది వర్తించదు. సో కాబట్టి గవర్నమెంట్ ఈ యొక్క ఆలోచన అంటే ఈ యొక్క విధానం అనేది ఈ యొక్క రెండు పాయింట్స్ మీద అయితే గ్యాదర్ చేసుకొని, లేదా స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత ఒక వన్ ఆర్ టూ డేస్ లేదా త్రీ డేస్ ఒక టెన్ డేస్ తర్వాత అన్న లాంచ్ చేయాలి. లేదంటే పర్టికులర్గా పాత డేటా ఏదైతే ఉందో గతంలో స్కూళ్ళ నుంచి రిపోర్ట్ ఏదైతే పోయిందో ఆ డేటాగా వేస్తే అక్కడ ఇంటర్ వాళ్ళకి కంప్లీట్ అయిపోయినట్టు ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ క్లాస్ జాయిన్ అయ్యే వాళ్ళకైతే ఎటువంటి ఆప్షన్ అయితే మ్యాక్సిమం కనిపించట్లేదు. ఇన్ కేస్ దీని గురించి మరింత సమాచారం వస్తే ఖచ్చితంగా మన ఛానల్లో వీడియో వస్తుంది. ఆ వీడియో మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనేది ఆల్ యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ప్రతి అప్డేట్ అనేది నా నుంచి అయితే మీకు వస్తుంది. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే మనం అర్హతలు ఒకసారి చూద్దాం గాయస్. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియో అనేది ఇంకొంతమందికి అంటే బెనిఫిట్స్ పొందేలా సజెషన్ చేయడం జరుగుతుంది. ఇంకొక మెయిన్ రీజన్ వచ్చేసి N P C I, National Corporation of India, దీనికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఇప్పటికే మెనీ మెనీ టైమ్స్ చెప్పడం జరిగింది. డీబీటీ ద్వారా డబ్బులు వేస్తారు, జస్ట్ బటన్ నొక్కితే స్టూడెంట్ యొక్క తల్లి ఖాతాలో డబ్బులు పడుతుంది. ఈ తల్లి ఖాతాలో డబ్బులు పడాలంటే మనకి ఏం కావాలి, ఎన్పిసిఐ అనేది యాక్టివ్లో ఉండాలి. ఇన్ కేస్ యాక్టివ్ లేకపోతే డైరెక్ట్ పోస్ట్ ఆఫీస్ లేదా మీకు సంబంధించిన బ్యాంక్కి వెళ్ళి వెంటనే దాన్ని ఇన్యాక్టివ్ ఉన్నదాన్ని యాక్టివ్ చేయించుకోండి, లేకుంటే డబ్బులు అనేది రాదు. ఇన్ కేస్ ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి మీది I mean NPCI ఉందా లేదంటే డిస్క్రిప్షన్లో వీడియో కానీ లింక్ కానీ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇకపోతే మనకి తల్లి వందనం సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ప్రారంభ తేదీ జూన్ పన్నెండో తేదీలోపు స్కూల్ రీఓపెన్ చేసిన రోజే మేము ఈ తల్లికి వందనం లాంచ్ చేస్తున్నామని అయితే తెలపడం జరిగింది. ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల తల్లులకు ఆర్థిక సాయం ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయలు కలిగేలా తల్లులకు ఆర్థిక సాయం మరియు పిల్లలకు స్థిర విద్య కొనసాగింపు కొనసాగించేందుకు తల్లికి వందనాన్ని మేమైతే లాంచ్ చేయడం అయితే జరగడం జరిగిందని అయితే తెలపడం జరిగింది. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే కావాల్సిన అర్హతలు ఏంటి? ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసించే ఉండాలి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసించే నివాసి అయి ఉండాలి.
సో కొంతమంది నాకు కొన్ని కామెంట్ చేశారు, అన్న మాది ఆంధ్రప్రదేశ్ కానీ మేము తెలంగాణలో చదివించుకుంటున్నాం, వీళ్ళకి వస్తుందా అని. ఇక్కడ వచ్చిన పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తూ ఉండాలని అయితే తెలపడం జరిగింది. ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో చదువుతున్న వారై ఉండాలి. ఇంకొంతమంది రైట్ చేశారు, అన్న ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి వస్తుందా లేదా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకే వస్తుందంట, ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి రాదంట అని. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. మన ఏపీకి సంబంధించి ఏదైతే ఆంధ్రప్రదేశ్ బోర్డు నుంచి గుర్తింపు పొందిన పాఠశాలకు, అది I mean private అయినా గవర్నమెంట్ అయినా ప్రతి స్కూల్కి ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న వాళ్ళు అర్హులు. కనీసం డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు అనేది కలిగి ఉండాలి. సో ఈ పాయింట్ అనేది మస్ట్ బై గుర్తుపెట్టుకోండి. ఆ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంవత్సర కాలంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అనేది ఉండాలి. ఇలా అటెండెన్స్ ఉన్న వాళ్ళకే మేము ఈ డబ్బులు వేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇకపోతే తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. సో ఇప్పుడు మన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళ యొక్క మదర్ అకౌంట్లో వేస్తారు కాబట్టి ఆ తల్లి అకౌంట్ అనేది యాక్టివ్లో ఉండాలి. అలాగే కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితికి లోబడి ఉండాలి. సో మనకు సంవత్సర ఆదాయం ఏదైతే ఉందో ఈ ఆదాయం అనేది ప్రభుత్వ ఆదాయంకి సంబంధించి ఏదైతే ఉందో క్యాలిక్యులేషన్ దానికన్నా లోబడి అయితే ఉండాలి. సో ఇకపోతే ప్రభుత్వం త్వరలో అర్హుల జాబితాను సచివాలయాల్లో ప్రదర్శించి తల్లుల యొక్క అకౌంట్లో డబ్బులు జమ చేస్తుంది. తల్లికి వందనం ద్వారా పదహైదు వేల రూపాయలు మీ అకౌంట్లో పడాలంటే విద్యార్థుల తల్లిదండ్రులు ఖచ్చితంగా మనకి ఎన్పిసిఐ అనేది ఉండాలి. ఇది మస్ట్ should be అని అయితే తెలపడం జరిగింది. ఇకపోతే కొంతమంది ఒక డౌట్ రైజ్ చేశారు, అన్న మాకు వచ్చేసి తల్లిదండ్రులు లేరు, సంరక్షకులు అంటే మేము వేరే వాళ్ళ దగ్గర ఉన్నాము, తాతమ్మో నానమ్మో లేదా మనకి తాతయ్యో అబ్బో ఇట్లా వేరే వాళ్ళు పెదయ్యో పెద్ద చిన్నమ్మ ఇట్లా వేరే వాళ్ళ దగ్గర ఉన్నామన్నా మాకు ఎలా? సో గతంలో వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే తల్లిదండ్రులు లేరో అలాంటి వాళ్ళకి గార్డియన్గా లే I mean సంరక్షకులకి మనకి ఆప్షన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళ అకౌంట్లో అయితే డబ్బులు అనేది వేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా సేమ్ ప్రాసెస్ ఇదే ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే టెన్షన్ పడద్దు. వాళ్ళకి సంబంధించి ఎవరైతే నామినీ సంరక్షకులు ఉంటారో వాళ్ళకి డబ్బులు అనేది వేస్తారు. సో ఇప్పటి వరకు వచ్చిన తాజా సమాచారం ప్రకారం ఇది వీడియో. ఇన్ కేస్ దీనికి సంబంధించి మరొక చిన్న అప్డేట్ ఏదొచ్చినా నేను వెంటనే మన ఛానల్లో వీడియో వస్తుంది. ఇన్ కేస్ వీడియో అనేది ఏదైనా పనులుండి లేట్ అయితే వెంటనే ఏం చేస్తానంటే మన WhatsApp గ్రూప్లో ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. మీరు ఇంకా మన WhatsApp గ్రూప్లో లేకపోతే జాయిన్ అవ్వండి. ఇంకా మీకు తల్లి వందనానికి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. కుదిరితే ఒక లైక్ ఇచ్చేయండి. జై హింద్.